నవ్వుల రారాజు చాప్లిన్ జయంతి సందర్భంగా ప్రపంచ సినిమాలకు నవ్వును పరిచయం చేసిన చార్లెస్ చాప్లిన్ 16 ఏప్రిల్ 1889వ సంవత్సరంలో దక్షిణ లండన్లో హన్నా చాప్లిన్, చార్లెస్ చాప్లిన్ సీనియర్కు జన్మించారు. ఆర్థిక ఒడిదుడుకులతో చిన్నతనం నుంచే కళారంగంలోకి ప్రవేశించారు. మూకీ చిత్రాల నుంచి హాస్యాన్ని అందించారు. 25 డిసెంబర్ తుది శ్వాస విడిచే వరకు కళారంగానికే సేవలందించారు. ప్రపంచంలోని ఏ సినిమా హాస్య నటులకైనా చాప్లినే తొలి గురువు. ట్రాజడీలోనూ కామెడీ చేయగల దిట్ట ఆయన. తరాలు మారినా తరగని ఆదరణ ఆయన సొంతం. అతను గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. ఆ మొహమే చిరునవ్వుకు చిరునామా అయ్యింది. అదేమి చిత్రమో గాని ఆ మనిషిని చూస్తేనే నవ్వు. అతడేడుస్తున్నా మనకి నవ్వే. ఏందో ఆ చాప్లిన్ చచ్చి ఇన్నేళ్ళైనా నవ్విస్తూనే ఉన్నాడు. అసలు నవ్వించటానికే పుట్టాడు కదా, అందుకే నవ్విస్తున్నాడిలా సదా. చాప్లిన్ హాస్యంలో వెలికి లేదు, వ్యంగ్యమే. వినోదంలోనూ సందేశమే, కామెడీలో ట్రాజెడీ. పడిపోతూ నవ్విస్తాడు, పడకుండా చేసే ప్రయత్నంలో పాఠం చెబుతాడు. చాప్లిన్ సినిమా ఓ అడిక్షన్. ఆయన అభినయం డిక్షనరీ. మాటరాని మౌనం, శిఖరాగ్ర నటనకు కొలమానం. ఆయన అనుకరణ ఏ కళాకారుడికైనా ఓ పరీక్ష. ఎంత స్టార్ అయినా, మెగా స్టార్ అయినా చాప్లిన్ ఇమిటేషన్ ఓ క్వాలిఫికేషన్. నవ్వించటమే చాప్లిన్ ట్రెండ్. ఆ నవ్వే ఓ బ్రాండ్. పొడుగాటి కోటు, టూత్ బ్రష్ మీసం, మాటిమాటికి పడిపోయే టోపీ, జారిపోయే ప్యాంట్, ఎగిరిపోయే గొడుగు, మెరిసే బూటు, ఇవన్నీ నవ్వుకు నేస్తాలే. మొత్తంగా ఆయన గెటప్ పొట్ట చెక్కలయ్యే సెటప్. తన జీవితమే సర్కస్. ప్రతి సినిమా ఓ గోల్డ్, విపరీతంగా సోల్డ్. హిట్లరు పైన తీసేంత బోల్డ్. చాప్లిన్ జోనర్ సినిమా హాస్యానికి అతడే తొలి ఓనర్. అతడిని వరించాయి ఎన్నో అవార్డులు. హాస్యానికి ఆయనే బ్రాండ్ అంబాసిడర్.